హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను రివైవ్ స్టార్చ్ లిక్విడ్ని ఇంట్లో మనం ఎలా తయారు చేసుకోవాలో చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను. నేను ఇదివరకే బట్టలకి starch ఎలా పెట్టుకోవాలి అనేసి చాలా వీడియోలు చేశానండి, మీరు చూడగలరు. నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడతాను. చాలా విధాలుగా చేశాను, చాలా మంచి వ్యూస్ వచ్చాయి నాకు. అదే స్ఫూర్తితోనే ఈరోజు నేను ఇంకొక మెథడ్లో starch మనము రివైవ్ స్టార్చ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా మనము చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మనము బయట పెట్టుకున్నా కూడా ఒక త్రీ ఫోర్ వీక్స్ వరకు పాడవ్వదు. లాంగ్ టైం పెట్టుకోవాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇది వరకు నేను చేసిన ఒక starch పేస్ట్ అన్నమాట. అది సబ్బు బియ్యంతో starch పేస్ట్ని తయారు చేశాను. అది కూడా మనకి వన్ ఇయర్ నిల్వ ఉండే విధంగా చేశాను. అది కూడా ఫ్రిడ్జ్లో భద్రంగా ఉందండి, చూపిస్తాను అది ఎలా ఉందో. అది కూడా మనం ఈజీగా అప్పటికప్పుడు అలా starch పెట్టుకునే విధంగా నేను తయారు చేశాను. ఈరోజు నేను ఇంకొక మెథడ్లో starch తయారు చేసే విధానం, బట్టలకి రివైవ్ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
నేను ఇదివరకు చేసిన సబ్బు బియ్యము starch పేస్ట్ అనమాట. ఇది ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉన్నాను. ఇది సిక్స్ మంత్స్ అయింది చేసి. చూడండి ఎంత బాగుందో. ఇది చెడిపోలేదు, స్మెల్ కూడా రాలేదు. ఫ్రిడ్జ్లో కంపల్సరీ పెట్టుకోవాలి. ఇదేమో ఇప్పుడు చేసే వీడియోనేమో అది కార్న్ ఫ్లవర్తో చేసుకోవాలి. అదేమో బయట పెట్టినా కూడా మూడు నాలుగు నెలలు ఈజీగా ఉంటుంది. లేని పక్షంలో ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనము starch చేసుకోవాలి అంటే శారీస్కి ఒక చిన్న ప్రాసెస్ అయితే ఉంటుంది కదండి. అదంతా ఏమీ లేకుండా అప్పటికప్పుడు మనము అలా తయారు చేసుకున్న పేస్ట్ కానీ లిక్విడ్ కానీ ఉంటే దాన్ని రెడీగా మనం అలా చేసి అలా పెట్టేయచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది. ఈరోజు నేను కార్న్ ఫ్లోర్తో చేస్తున్నాను. మొదట ఒక గిన్నెలోకి ఒక కప్పు కొలతతో మూడు కప్పులు నీళ్లు తీసుకోవాలి. తీసుకొని స్టవ్ వెలిగించేసి వేడి చేయాలి. ఈ లోపల మనం ఏం చేయాలి అంటే ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కార్న్ ఫ్లోర్ తీసుకోవాలి. మనకు ఇలాంటి కార్న్ ఫ్లోర్ అయినా పర్వాలేదు. మామూలుగా starch పెట్టుకోవడానికి, బట్టల starch పెట్టుకోవడానికి అది షాపుల్లో దొరుకుతుంది, అది తీసుకోండి. నాకైతే దొరకలేదు కాబట్టి ఇలా ప్యాకెట్లో ఇది తీసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పు starch పౌడర్కి ఒక కప్పు నీళ్లు వేసి కలపాలి. ఈ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక్క ఉండ కూడా ఉండకుండా కలుపుకుంటే బాగుంటుందండి. అందుకే కొంచెమే నీళ్లు వేసుకోవాలి.
చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అన్నమాట. మాటి మాటికి మనము మరీ ప్రిపరేషన్ లేకుండా ఇలా మన దగ్గర ఉంటే రివైవ్ లిక్విడ్ని, స్టార్చ్ లిక్విడ్ని ఎలా వాడుకుంటామో అలా వాడేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోకి మనం కలిపిన మిశ్రమాన్ని వెయ్యాలి. ఒక పది సెకండ్లకే గట్టి పడుతుందండి. అయితే మనము దాన్ని బట్టి మళ్ళీ మనము నీళ్లు కలుపుకోవాల్సి వస్తుంది. చూడండి, చాలా గట్టిగా అయిపోయింది. ఇలా ఉంటే కష్టము. మనము సెమీ లిక్విడ్గా తయారు చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం గట్టిగాను తయారు చేసుకోవచ్చు, బాగా లిక్విడ్గాను తయారు చేసుకోవచ్చు. మళ్ళీ ఒక రెండు కప్పులు నేను వేశాను. అంటే మొదట ఒక కప్పులో కలిపాను కదా, మూడు కప్పులు నీళ్లు వేడి చేశాను, మళ్ళీ రెండు కప్పులు, అంటే ఇప్పుడు ఆరు కప్పులు అయ్యాయి. అది గట్టి పడుతూ ఉంటుంది, దాన్ని బట్టి మనం నీళ్లు చేర్చుకోవాల్సి వస్తుంది. మరి ఒక కప్పు వేశాను నేను. అయితే లిక్విడ్గా మనం బాటిల్లో వేసి పెట్టుకోవచ్చండి, కాకపోతే కొంచెం క్వాంటిటీ ఎక్కువ సీసా పడుతుందనమాట. అది మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అంటే కొంచెం ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తుంది కదా, కాబట్టి కొంచెం గట్టిగానే పేస్ట్ లాగా, సెమీ పేస్ట్ లాగా చేశాను నేను. చూడండి, ఈ మాత్రము అయ్యింది, సెమీ లిక్విడ్గా ఉంది కదా. అందులోకి ఒక అర నిమ్మ చెక్కను పిండాను. ఎందుకంటే మనము బట్టలకి స్టార్చ్ పెట్టినప్పుడు మంచి షైనింగ్ వస్తాయండి, బాగా మెరుస్తాయి. అందు గురించి నేను నిమ్మకాయ పిండాను. ఇంకొకటి, మనం బయట పెట్టుకున్నా కూడా చెడిపోదన్నమాట. నిమ్మకాయలకి బట్టలకి మంచి సంబంధమే ఉంది, పాడవవు. ఆ తర్వాత ఇందులోకి కంఫర్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. కంఫర్ట్ ఎందుకు వేసుకోవాలంటే బట్టలు చాలా జాగ్రత్తగా ఉంటాయి. మనం స్టార్చ్ పెట్టినప్పుడు చాలా బాగా వాటి మెరుపు పోకుండా ఉంటుందన్నమాట. కంఫర్ట్ వేసేదే అందుకు కదా, మనం బట్టలకి చాలా బాగా మెరుపు వస్తాయి. కంఫర్ట్ వేస్తే బట్టలు పాడవ్వకుండా ఉంటాయన్నమాట. అది వేసాను నేను. వేసేసి కలిపేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కంఫర్ట్ వేయాలి. ఇంకా మనకు ఈ ప్రాసెస్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి వేసేసి చల్లార్చుకోవాలి. అదే బౌల్లో ఉంటే చల్లారడం లేట్ అవుతుంది. ఇంకొక గిన్నెలోకి, పాత్రలోకి వేసి చల్లార్చుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా, చాలా యూస్ఫుల్ అండి. ఒకసారి చేసి పెట్టుకోండి, మీకు దాదాపు టెన్ టైమ్స్ యూస్ చేసుకోవచ్చు. టెన్ టు ట్వెల్వ్ టైమ్స్ మనము ఈ పేస్ట్ను ఉపయోగించి మనం బట్టలకి స్టార్చ్ పెట్టుకోవచ్చు. చీరలకే కాదండి, షర్ట్స్కి, కుర్తీస్కి, వేటికైనా పెట్టుకోవచ్చు. చల్లారిపోయింది. చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ అండ్ డబ్బాలోకి వేసి పెట్టుకోవాలి. స్టీల్ దాంట్లో కూడా వేసుకోవచ్చు, ప్లాస్టిక్, గాజు, ఎందులో దానికైనా వేసుకోవచ్చు. నేను ఈరోజు ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాను. రెండు మూడు వారాల వరకు మనకు పాడవ్వదు, చూసుకుంటుండాలి. ఆ తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. లేదు మాకు ఫ్రిడ్జ్లో చాలా ప్లేస్ ఉంది, ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా దిగులే ఉండదు, వన్ ఇయర్ దాకా కూడా నిలువ ఉంటుంది. చాలా స్మూత్గా భలే వచ్చిందనమాట. ఇలాగే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే బయట కూడా పెట్టుకోవచ్చు. దీన్ని మరి ఎలా బట్టలకి పెట్టినప్పుడు ఎలా పెట్టుకోవాలి, ఎలా స్టార్చ్ తయారు చేయాలనేది చూపిస్తాను. ఇది రెండు స్పూన్లు వేశాను. అవసరాన్ని బట్టి మనం ఎక్కువ తక్కువ ఈ పేస్ట్ని వాడుకోవచ్చు. కొంచెం నీళ్లు వేసేసి కలుపుకోవాలి. మనం రివైవ్ ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి అండి, మరీ ఉడికించాల్సిన అవసరం లేదు. రెండు స్పూన్లు వేసి కలిపాక కొంచెం పలుచగా అనిపించింది, మరి ఒక స్పూన్ వేశాను. మనము ఎలాంటి బట్ట వాడుతున్నాము, ఎలాంటి చీరకి వాడుతున్నాము, ఎలాంటి షర్ట్కి పెడుతున్నాము అనే దాన్ని బట్టి మనము ఈ పేస్ట్ని ఎక్కువ తక్కువగా మనము వాడుకోవచ్చు. ఆ తర్వాత ఫిల్టర్ చేయాలి. ఆ ప్రెసిపిటేట్ అంతా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు బట్టలకి కొంచెం కూడా మరకలు లేకుండా చాలా బాగా వస్తుంది, తెల్ల తెల్లగా కనిపించదు. ఇప్పుడు ఒక గ్లాస్ అయింది కదా, మనము ఒక మగ్గు లేదా మగ్గున్నర నీటిలో ఇది వేసేసి కలుపుకోవాలి. రివైవ్ పెట్టినట్టుగానే పెట్టాలి. ఎప్పుడైనా బట్టలకి మనము చీరలకి ముఖ్యంగా పెట్టినప్పుడు నీళ్లు ఎక్కువగా వేయకండి. ఒక మగ్గున్నర నీళ్ళు, రెండు మగ్గులు నీళ్లు వేస్తే చాలండి. చీరను ఎప్పుడైనా అడ్డంగా మనము మడిచేసి ఇలా కుచ్చుల్లాగా వేసేసి మనము అందులో వేసేసి తిప్పేసామంటే బాగా పట్టుకుంటుంది స్టార్చ్. నేను స్టార్చ్ వీడియోస్లో ప్రతి వీడియోలో ఈ విషయం చెప్తూ ఉన్నాను. మొదటిసారి చూసే వాళ్ళకి తెలియాలి కదా ఆ విషయం గురించి. చూడండి, కరెక్ట్గా నీళ్లు సరిపోవాలి, ఎక్కువ అవ్వకూడదు. అప్పుడే మనకు కరెక్ట్గా స్టార్చ్ బాగా చీరలకి పడుతుంది. నేనైతే కాస్త మోడరేట్గా చీరలకి స్టార్చ్ ఉండేటట్టుగా పెట్టుకుంటానండి, మరి ఫళఫళ అయ్యేట్టుగా పెట్టుకోను. ఆ తర్వాత నిలువుగా మనం పిండేసామంటే ఈజీగా మనం ఆరేయడం కూడా చాలా ఈజీ, బాగా వస్తుంది, బాగా పడుతుంది. మీకు ఎక్కువ కావాలంటే మనకు మీరు ఒకసారి ట్రై చేసి చూస్తే ఎంత క్వాంటిటీ కావాలనో మీకే తెలుస్తుంది. ఇంకా ఆరేసాను, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.